నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. Srikalahasti లో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. దిగువ సన్నిధి వీధిలోని అభయాంజనేయ స్వామివారికి అభిషేక సేవలు. సత్ఫలితాలు ఇస్తున్న రాష్ట్రీయ కృషి వికాస్ యోజన సబ్సిడీ డ్రిప్ పరికరాలతో మెరుగైన దిగుబడి సాధిస్తున్న రైతులు. మళ్లీ చాపకింద నీరులా విస్తరిస్తున్న కరోనా కేసులు, అప్రమత్తంగా ఉండాలని సూచించిన tirupati జిల్లా ఇన్ఛార్జి ఆర్ఎంఓ డాక్టర్ మురళీకృష్ణ. సిమ్స్ లో అందుబాటులోకి రానున్న నూతన డయాగ్నోస్టిక్ సెంటర్, వైద్య అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్ష సమావేశం. chittoor కలెక్టరేట్లో మామిడి గిట్టుబాటు ధరపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం. పాల్గొన్న ఎంపీ, ఎమ్మెల్యేలు, అధికారులు. హనుమాన్ జయంతిని పురస్కరించుకొని Srikalahasti లోని దిగువ సన్నిధి వీధి నందు ఉన్న సంకటహర అభయాంజనేయ స్వామి దేవాలయం నందు స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారిని సర్వంగ సుందరంగా ముస్తాబు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. Srikalahasti లో హనుమాన్ జయంతి ఘనంగా నిర్వహించారు. దిగువ సన్నిధి వీధి నందు ఉన్న సంకటహర అభయాంజనేయ స్వామి దేవాలయం నందు స్వామివారికి విశేష అభిషేకాలు నిర్వహించారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించి స్వామివారిని సర్వంగ సుందరంగా ముస్తాబు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఆంజనేయ స్వామిని దర్శించుకొని పరవశితులయ్యారు. సాయంత్రం స్వామివారిని చందనంతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం రాత్రి స్వామివారికి గ్రామోత్సవం అత్యంత వేడుకగా ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించగా భక్తులు అడుగడుగునా స్వామివారిని దర్శించుకుంటూ కర్పూర హారతులు నీరాజనాలిస్తూ స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ కార్యక్రమంలో భక్తులు మరియు ఆలయ కమిటీ సభ్యులు, ఆలయ అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
అసలు లక్ష రూపాయల కెమెరాలు కూడా కనపడడం లేదు. నువ్వు ఎట్లా ప్రొడ్యూసర్? నువ్వు దొంగ దొరకవు.
చాలు.
Srikalahasti జయరామరావు వీధిలోని స్వర్గీయ బొల్లేని రంగయ్య నాయుడు ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు టీడీపీ నేతలు పెద్ద బాలశిక్ష పుస్తకాలను పంపిణీ చేశారు. తెలుగు భాషపై పట్టు పెంపొందించుకునేందుకు పెద్ద బాలశిక్ష పుస్తకాలు దోహదం చేస్తాయని అన్నారు. srikalahasti నియోజకవర్గ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో స్థానిక జయరామరావు వీధిలోని స్వర్గీయ బొల్లేని రంగయ్య నాయుడు ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పెద్ద బాలశిక్ష పుస్తకాలను పంపిణీ చేశారు. ఆధునిక పోటీ ప్రపంచంలో అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే ప్రాథమిక స్థాయిలోనే భాష మరియు భాషేతర అంశాల పట్ల ప్రావీణ్యత కలిగి ఉండడం చాలా ముఖ్యమని, ఇందుకు పెద్ద బాలశిక్ష బహుళ ప్రయోజనకరమైనదని తెలుగుదేశం పార్టీ నాయకులు తెలిపారు. ప్రతి విద్యార్థి తన ప్రజ్ఞా పాటవాలు మెరుగుపరుచుకోవాలని ఆశిస్తూ ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్రెడ్డి జన్మదినం సందర్భంగా ఈరోజు తమకు పెద్ద బాలశిక్ష అందించినందుకు విద్యార్థులు కృతజ్ఞతలు తెలుపుతూ సుధీర్రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ జి దశరథాచారి, మిన్నల్ రవి, గాలి మురళీనాయుడు, డాక్టర్ ఎం ఉమేశ్రావు, షేక్ మహబూబ్ బాషా, మునిరాజా యాదవ్, పేట బాలాజీరెడ్డి ఇతర నేతలు పాల్గొన్నారు. రైతన్నలకు తొంభై శాతం సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ఆర్కేవీవై పథకంతో లబ్ధి పొంది డ్రిప్ పరికరాలతో రైతులు ప్రయోజనాలు పొందుతున్నారు. తొట్టంబేడు మండలం శ్రీకృష్ణపురంకి చెందిన రైతు బాలకృష్ణ డ్రిప్ పరికరాలతో మెరుగైన ఫలితాలు సాధించినట్లు వెల్లడించారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకంలో రైతులు లబ్ధి పొందుతున్నారు. డ్రిప్ పరికరాల ద్వారా తక్కువ నీటి వినియోగం ద్వారా ఎక్కువ రాబడి పొందుతున్నారు. ఇందులో భాగంగా తొట్టంబేడు మండలం శ్రీకృష్ణపురంలో తనకున్న ఐదు ఎకరాలు సాగుబడి చేసుకుంటూ అధిక దిగుబడిని పొందుతున్నానని రైతు పి బాలకృష్ణ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రైతు పి బాలకృష్ణ మాట్లాడుతూ తనకు ఐదెకరాలు సాగుబడి వ్యవసాయం ఉందని, గతంలో ఇక్కడ పుచ్చకాయ తోట వేసేవాడినని, అయితే అప్పుడు కాలువల ద్వారా నీటిని ఎరువులను పంటకు అందించేవాడినని, అప్పుడు సాగుబడికి కావలసినంత నీరు సరిపోయేది కాదని, తనకి కేంద్ర ప్రభుత్వం ఆర్కేవీవై పథకం ద్వారా తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందజేస్తున్నారని తెలుసుకుని రైతు సేవా కేంద్రంలో తాను ఆర్కేవీవై పథకానికి నమోదు చేసుకోవడంతో తనకు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ పరికరాలు అందజేశారని తెలిపారు. ఈ డ్రిప్ పరికరాలతో నేడు తాను అతి తక్కువ సమయంలో అతి తక్కువ నీటితో ఐదు ఎకరాలను సాగుబడి చేసుకుంటూ అధిక దిగుబడి సాధిస్తున్నానని, పంటకు కావలసిన ఎరువులను ఈ డ్రిప్ ద్వారా నేరుగా చెట్లకు అందించడంతో అతి తక్కువ శాతం ఎరువులతో వ్యవసాయం చేసుకుంటూ తాను అధిక దిగుబడి సాధిస్తున్నానని, అదే గతంలో చెట్లకు కాలువలు కట్టడానికి, నీరు అందించడానికి, ఎరువులు చల్లడానికి కూలీలను ఉపయోగించుకునేవాడినని, ఇప్పుడు తాను ఒక్కడినే ఐదెకరాలకు నీటిని, ఎరువులను డ్రిప్ పరికరంతో ఐదెకరాలకు ప్రతి చెట్టుకు నీరు, ఎరువులు సరైన నిష్పత్తిలో అందుతున్నాయని, తద్వారా చెట్ల మొదలు నీరు, ఎరువులు చేరి గతంలో కన్నా ఎక్కువ దిగుబడి వస్తుందంటూ ఆనందం వ్యక్తం చేశారు. రైతన్నల సంక్షేమమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారని, రైతులకు లబ్ధి చేకూరుస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
కృష్ణాపురం విలేజ్. ఇక్కడ మాకు ఐదు ఎకరాలు పొలం ఉంది. దీన్ని ఇంతకుముందు మాకు రెండు ఎకరా రెండు ఇంచులు నీళ్లు ఉన్నాయి. ఆ రెండు ఇంచుల నీళ్ళతో ఈ డ్రిప్పు లేకముందు కాలువల మీద వ్యవసాయం చేసేవాళ్ళము. అప్పుడు నీళ్ళు సరిపోయేటివి కాదు. కొంత బీడు కొంత వ్యవసాయం చేసేవాళ్ళము. అయితే ఈ డ్రిప్పు కేంద్ర ప్రభుత్వాలు ఈ డ్రిప్పు ఇస్తున్నారని తెలిసి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి నమోదు చేసుకున్నాము. అక్కడ తొంభై పర్సెంట్ రాయితీతో టెన్ పర్సెంట్ మా దగ్గర కట్టించుకొని డ్రిప్ పరికరాలు ఇచ్చారు. ఇవి తెచ్చి బిగించుకున్నాము. బిగించిన తర్వాత బోదుల మీద మల్చింగ్ పేపర్ వేసి ఈ డ్రిప్ ద్వారా వ్యవసాయం చేసాము. దీని ద్వారా మాకు ఈ వాలులు ఇచ్చారు కదా, ఈ వాలుల ద్వారా మేము మొత్తానికి ఒక రెండు గంటల్లో ప్రతి చెట్టుకి నీళ్ళు అందించగలిగాము. అదే కాకుండా ఈ ఎరువులు డ్రిప్లో వదిలేదానివల్ల ఒక ముప్పై పర్సెంట్ ఆదాయం అయ్యి నెక్స్ట్ ప్రతి చెట్టుకి మేము ఎరువులు అందించగలిగాము. దానివల్ల మాకు కొంచెం దిగుబడి పెరిగింది. దీనివల్ల మాకు సమయం ఆదా అయింది, విద్యుత్ ఆదా అయింది, ప్లస్ ఫర్టిలైజర్స్ కూడా ఆదా అయింది. దీనివల్ల రైతుకి కొంచెం అనుకూలంగా ఉంది. ఇంత మంచి పథకాన్ని ప్రవేశపెట్టి కేంద్ర మా ధన్యవాదాలు.
కరోనాపై ప్రజలు ఎటువంటి భయానికి గురి కాకుండా అప్రమత్తంగా ఉండాలని tirupati జిల్లా ఇన్ఛార్జి ఆర్ఎంఓ డాక్టర్ మురళీకృష్ణ అన్నారు. దేశంలో పలుచోట్ల కేసులు నమోదవుతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. కరోనాపై ప్రజలు ఎటువంటి భయంకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండాలని tirupati జిల్లా ఇన్ఛార్జి ఆర్ఎంఓ డాక్టర్ మురళీకృష్ణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా చాలా గ్యాప్ తర్వాత మరోసారి కరోనా పాజిటివ్ కేసులు రావడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ విధిగా మాస్కులు ధరించాలని సూచించింది. అంతేకాదు, గుంపులు గుంపులుగా తిరగవద్దంటూ ప్రజలకు సూచనలు తెలియజేశారు. కరోనా మహమ్మారి మళ్లీ దేశవ్యాప్తంగా వ్యాపిస్తుంది. ఇప్పుడు ఇది ఆంధ్రప్రదేశ్కు పాకింది. తాజాగా ఏపీలో తొలి కేసు విశాఖపట్నంలో నమోదైంది. ఇరవై ఎనిమిదేళ్ల మహిళకు పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజలు మాస్కులు ధరించాలని, లక్షణాలు ఉంటే పరీక్షలు చేయించుకోవాలని సూచించారు.
ప్రజలు గుంపులుగా ఉండవద్దని, సభలు, సమావేశాలు, పార్టీలు వంటి సామూహిక సమావేశాల విషయంలో జాగ్రత్తగా ఉండాలంటున్నారు.
అండి, నా పేరు doctor Muralikrishna, area hospital Srikalahasti నుంచి మాట్లాడుతున్నాను. మనకు ఇప్పుడు కోవిడ్ నైన్టీన్ దాని మీద మళ్ళా ఒక అప్రమత్తతగా ఉండాలి అనేసి మనకు గవర్నమెంట్ గైడ్ లైన్స్ చెప్పున్నది. అంటే మనకు ముందు చూసినదే ఇది. ప్రజల్ని గుమికూడకుండా ఉండాలి, ఎక్కడన్నా బయట వెళ్ళేటప్పుడు మాస్క్ వేసుకొని వెళ్ళాలి, హైజీన్ పాటించాలి. సెల్ఫ్ హైజీన్ అంటే మా చేతులు శుభ్రంగా పరుచుకోవడము, నీట్గా ఉండడము. ఇవి ఏదన్నా సిమ్టమ్స్గా ఉంటే, అంటే మనకు తెలిసిన సిమ్టమ్స్ ఏవేవి? జ్వరము, ఒళ్ళు నొప్పులు, నీరసంగా ఉండడము, టేస్ట్ తెలియకపోవడము, స్మెల్ తెలియకపోవడము, ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే అక్కడ చూసి పరీక్షలు చేస్తారు. ప్రభుత్వం కానీ అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో పీపీఈ కిట్స్ అన్నీ కానీ రెడీగా ఉంచుకునేసి, మీకు మాత్రం జనాలకి చెప్పేది ఏంటంటే కంగారు పడాల్సింది లేదు, సెల్ఫ్ హైజీన్ పాటించండి, గుమి ప్రదేశాల్లో గుమికూడద్దండి. అయితే కోవిడ్ టెస్ట్ కిట్స్ మళ్ళీ సపరేట్గా అయితే ఏం రాలేదు, మనకు సపరేట్గా కిట్స్ అనేది దాన్ని ప్రొడ్యూస్ చేయలేదు. కానీ గైడ్ లైన్స్ ఉంటే వస్తాయి మనకు. మళ్ళా గుమి ప్రదేశాల్లో గుమికూడడము ప్లస్ ఊరికే బయట తిరగడం అనేది కొద్దిగా తగ్గించుకోవాలి. ఎవరికన్నా ఇలాంటి సిమ్టమ్స్ అనిపిస్తే, మైల్డ్ సిమ్టమ్స్, కొద్దిగా జ్వరంగా ఉండడము, గొంతు నొప్పి కొద్దిగా ఉంటే ఇంట్లోనే ఉండి ఎక్కువ నీళ్లు తీసుకోవడము, మంచి బలమైన ఆహారము, ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకోవడం వల్ల మనకు మందులు ఏమీ లేకుండానే అలానే మనకు మామూలుగానే మన ఉండే మనకుండే ఇమ్యూనిటీ పవర్తోనే తగ్గిపోతుంది. ఎవరు భయం చెందాల్సిన అవసరం అయితే లేదు.
రుయా ఆసుపత్రిలో నూతనంగా నిర్మించిన సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ ఎక్విప్మెంట్పై సంబంధిత వైద్యాధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్ష సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో రుయా ఆసుపత్రి నందు నూతనంగా నిర్మించిన సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ ఎక్విప్మెంట్పై సంబంధిత వైద్య అధికారులతో tirupati కలెక్టర్ వెంకటేశ్వర సమీక్ష సమావేశం నిర్వహించారు. సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్కు కావలసిన ఎక్విప్మెంట్, ఖర్చులు, వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇంకా అవసరమైన ఆసుపత్రికి కావలసిన మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోలు చేయుటకు ప్రతిపాదనలను తయారు చేసి సమర్పించాలని, అలాగే సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ నందు ల్యాబ్ టెక్నీషియన్ డిప్యుటేషన్పై విధులు కేటాయించవలసిందిగా tirupati జిల్లా వైద్యాధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్ను ఆదేశించారు. రుయా ఆసుపత్రిలో నూట ముప్పై నాలుగు రక్త, మూత్ర, ఇతర ముఖ్యమైన పరీక్షలకు గాను అరవై టెస్టులు నిర్వహిస్తున్నామని, ఇంకా డెబ్బై నాలుగు టెస్టులు పరీక్షలు నిర్వహించుటకు కావలసిన ఎక్విప్మెంటు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అందులో పదిహేను టెస్టులకు సంబంధించి అదనంగా ఎక్విప్మెంటు కిట్ అవసరం ఉందని తెలిపారు. tirupati పరిసర ప్రాంతాల్లో ఉన్న సుమారు ఇరవై ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల నుంచి వచ్చే రోగులకు సంబంధించిన పరీక్షలన్నీ కూడా ఈ సెంటర్ నందు చేసేందుకు అవసరమైన ప్రయత్నాలు చేస్తున్నామని తెలిపారు. ఈ సమావేశంలో Ruia government general hospital superintendent doctor Radha, Tirupati జిల్లా వైద్యాధికారి డాక్టర్ బాలకృష్ణ నాయక్, ఎస్వి వైద్య కళాశాల principal doctor G Raviprabhu, vice principals biochemistry, pathology, microbiology, radiology హెచ్ఓడీలు, Andhra Pradesh medical service infrastructure development corporation engineering విభాగ అధికారులు పాల్గొన్నారు. chittoor జిల్లా కలెక్టరేట్లో మామిడికి గిట్టుబాటు ధరకు సంబంధించి మామిడి రైతులతో, ప్రాసెసింగ్ కంపెనీలు యజమానులతో చర్చా కార్యక్రమం నిర్వహించారు. chittoor ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఉద్యాన పరిశ్రమల శాఖ సంచాలకులు డాక్టర్ కె శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, chittoor పూతలపట్టు నగరి ఎమ్మెల్యేలు గురజాల జగన్మోహన్, కె మురళీమోహన్, గాలి భానుప్రకాష్ తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. chittoor జిల్లా కలెక్టరేట్లో మామిడికి గిట్టుబాటు ధరకు సంబంధించి మామిడి రైతులతో, ప్రాసెసింగ్ కంపెనీల యజమానులతో చర్చా కార్యక్రమం నిర్వహించారు. chittoor ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, ఉద్యాన పరిశ్రమల శాఖ సంచాలకులు డాక్టర్ కె శ్రీనివాసులు, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, chittoor పూతలపట్టు నగరి ఎమ్మెల్యేలు గురజాల జగన్మోహన్, కె మురళీమోహన్, గాలి భానుప్రకాష్ తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జిల్లాలో మామిడి బోర్డు ఏర్పాటుకు అవసరమైన ప్రతిపాదనలను సంబంధిత శాఖలకు అందించడంతో పాటు కేంద్ర మంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లామని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు అన్నారు. రైతులు, ప్రాసెసింగ్ కంపెనీల యజమానులు ఇద్దరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తున్నామన్నారు. యూరోపియన్ దేశాలలో మామిడి ఎగుమతికి సమస్య కలదని ప్రాసెసింగ్ కంపెనీల యజమానులు తెలుపగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సమస్య కలదన్నారు. ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మామిడి రైతుల కష్టాలు తెలిసిన వారిని రైతుల కష్టం తీర్చే బాధ్యత ముఖ్యమంత్రి తీసుకుంటున్నారన్నారు. ఉద్యాన శాఖ డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ మామిడి గుజ్జు మరియు జ్యూస్లపై జీఎస్టీ ఎత్తివేతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. దీనితో పాటు యూరోపియన్ దేశాలలో వేస్తున్న దిగుమతి సుంకాన్ని తగ్గించే అంశాన్ని ముఖ్యమంత్రి వర్యులు కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారని తెలిపారు. పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ జిల్లాలో తోతాపురి మామిడి రైతులను ఆదుకునేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. శాస్త్రీయ పద్ధతిలో మామిడిపై అధ్యయనం చేసే దిశగా చర్యలు చేపట్టాలన్నారు. మామిడి సీజన్ వచ్చినప్పుడు మాట్లాడడం కాకుండా వాస్తవ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని దూరదృష్టితో సమస్యకు శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేయాలన్నారు.
ఇక నగరి ఎమ్మెల్యే భాను ప్రకాష్ మాట్లాడుతూ మామిడి రైతులు తోతాపురి రకంతో పాటు ఇతర వెరైటీల సాగుపై దృష్టి పెట్టడం లేదని ఆ దిశగా రైతులు ఆలోచించాలన్నారు. పండించే పంటను ఎగుమతి చేసేందుకు ప్లాంట్ రేడియేషన్ ఏర్పాటుకు కృషి చేయాలన్నారు. ఈ సందర్భంగా రైతులు వారి అభిప్రాయాలను తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తోతాపురి రకానికి గిట్టుబాటు ధర కల్పించాలన్నారు. మామిడి పంటను ప్రోత్సహించిన ప్రభుత్వం ఈ పంట మార్కెటింగ్ అంశంపై కూడా దృష్టి పెట్టాలని కోరారు. ఉపాధి హామీ పథకంను మామిడి రైతులకు అనుసంధానం చేయాలని కోరారు. మామిడికి గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు దాని అమలుకు సంబంధించి జిల్లా యంత్రాంగం పర్యవేక్షించాలన్నారు. ఈ పంట సాగుకు పెట్టుబడి ఎక్కువ అని, రాబడి తక్కువ అని, వర్షానికి పంట రాలిపోయినా రైతుల బాధ వర్ణనాతీతమన్నారు. మామిడి జ్యూసును స్థానిక ఆలయాలలో అందించేందుకు గల అవకాశాలను పరిశీలించాలన్నారు. chittoor జిల్లాలో మామిడి బోర్డు ఏర్పాటుకు అవసరమైన రోడ్డు కనెక్టివిటీ కలదని రైతులు సభ దృష్టికి తీసుకొచ్చారు. ప్రాసెసింగ్ కంపెనీల ప్రతినిధులు మాట్లాడుతూ జిల్లాలో ప్రస్తుతం ఉన్న ప్రాసెసింగ్ కంపెనీలలో ఇప్పటికే ఎక్కువగా గుజ్జుకు నిల్వలో కలదని, మామిడి గుజ్జుకు డిమాండ్ తగ్గిందని, ఇందుకు అనేక కారణాలు కలవని, డొమెస్టిక్ మార్కెట్లో వినియోగదారులు ఆలోచనపై ఈ అంశం ఆధారపడి ఉందని, వినియోగదారులు ఎక్కువగా ఎనర్జీ డ్రింక్స్ పట్ల ఆకర్షితులు కావడం, మామిడిలో షుగర్ లెవెల్స్ ఉన్నాయని ఉద్దేశంతో వీటి వాడకం తగ్గుతుందని, ఈ అంశం ప్రాసెసింగ్ కంపెనీల వారిని ఆందోళనకు గురి చేస్తుందని చర్చ కార్యక్రమంలో తెలిపారు. దశల వారీగా కోతలు కోయడం ద్వారా ప్రాసెసింగ్ కంపెనీల వారు కూడా రైతులకు సరైన ధర అందించేందుకు అవకాశం కలగదని తెలిపారు. ఈ సమావేశంలో డిఆర్ఓ కె మోహన్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, chittoor, tirupati, అన్నమయ్య జిల్లాల ఉద్యాన శాఖ అధికారులు మధుసూదన్ రెడ్డి, దశరథ రామరెడ్డి, రవిచంద్రబాబు, మామిడి రైతులు, ప్రాసెసింగ్ కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు. కడపలో జరగనున్న మహానాడు వేడుకలకు సన్నాహక మినీ మహానాడు వేడుకలు మదనపల్లి పట్టణం స్థానిక ప్యారడైజ్ ఫంక్షన్ హాల్లో నేడు వైభవంగా నిర్వహించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ వేడుకలకు నియోజకవర్గంలో నలుమూలల నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కడపలో మహానాడు జరగనున్న నేపథ్యంలో మదనపల్లిలో మినీ మహానాడు నిర్వహించారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో నేతలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ పెద్దలు స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో ఆయన స్ఫూర్తితో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్న పాలన భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచిందని కొనియాడారు. అభివృద్ధికి మారుపేరు, క్రమశిక్షణకు మారుపేరు, రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తూ సుభిక్షమైన పాలన అందిస్తున్నారని అన్నారు. యువ నాయకులు, విద్యాశాఖ మంత్రిగా యువతికి స్ఫూర్తిదాయకమైన లోకేష్ బాబు ఆశయాలకు అనుగుణంగా మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రాణం ఉన్నంత వరకు అండగా ఉంటానని తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల అభ్యున్నతే ధ్యేయంగా స్వర్గీయ నందమూరి తారక రాముని దివ్య ఆశీస్సులతో నియోజకవర్గ అభివృద్ధికి నిస్వార్థంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. గ్రూపు రాజకీయాలకు తావు లేకుండా తెలుగుదేశం కుటుంబం సభ్యులకు నిరంతరం అందుబాటులో ఉంటానని తెలిపారు. tirupati రూరల్ మండలం కొత్తూరు గ్రామంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. ఇంటికి వేసిన తాళాన్ని పగలగొట్టి ఇంటిలోకి వెళ్లి బీరువాలలో ఉన్న బంగారం, వెండి నగలు, డబ్బులని దొంగలు చోరీ చేశారని బాధితుడు కుమార్ రాజా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆదేశాల మేరకు tirupati క్రైమ్ అదనపు ఎస్పీ నాగభూషణం రావు పర్యవేక్షణలో చంద్రగిరి ఎస్డీపీఓ ప్రసాద్ ఆధ్వర్యంలో తిరుచానూరు పోలీసులు విచారణ చేపట్టారు. మే ఇరవై ఒకటిన ఉదయం పదకొండు గంటలకు కర్ణాటక రాష్ట్రం బెంగళూరుకు చెందిన అంతర్రాష్ట్ర దొంగ వి నాగరాజును అరెస్టు చేసి ఆరు లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, వెండి స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు ఉన్నట్లు గుర్తించారు.
ఈ నెల ఒకటో తారీఖు డే హెచ్బి ఒకటి జరిగింది పన్నెండు గంటల లోపు. అందుట్లో దరిదాపు గోల్డ్ ఒక రెండు రెండు వందల గ్రాముల దాకా, నూట తొంభై ఏడు గ్రాముల దాకా పోయింది. సిల్వర్ కూడా ఒక పావు కేజీ దాకా పోయింది. దీంట్లో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు తిరుచానూరు ఇన్స్పెక్టర్ గారు, వాళ్ళ స్టేషన్లో ఉన్న ఎస్ఐస్, వాళ్ళ క్రైమ్ పార్టీ బాగా కృషి చేసి interstate criminal Nagaraju, V Nagaraju అనే అతన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. అతను ప్రీవియస్గా డే హెచ్బిస్లో ఉన్నాడు, మోటార్ సైకిల్ ఏది కనపడితే అది డెకా ఈవెన్ డెకాయిటీస్లో కూడా ఉన్నాడు. అతని దగ్గర నుంచి కొన్ని సుమారు నూట ఎనభై గ్రాముల గోల్డ్, ఓ రెండు వందల గ్రాముల సిల్వరు, ఇంట్లో పోయిన థెఫ్ట్లో, హౌస్ బ్రేకింగ్లో పోయిన, డే హౌస్ బ్రేకింగ్ డే హెచ్బిలో జరిగిన ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది.
తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారికి ఓ భక్తుడు సిల్వర్ దీపస్తంభం బహూకరించారు. tirupati కి చెందిన రామకృష్ణ సుమారు ఏడు వందల పది గ్రాముల వెండితో తయారు చేసిన దీపస్తంభం ఆలయ అధికారులు అందజేశారు. దీని విలువ సుమారు తొంభై ఐదు వేల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు. అంతకుముందు అధికారులు వెండి దీపస్తంభాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ దేవరాజులు, సూపరింటెండెంట్ రమేషు, ఆలయ అర్చకులు బాబు, స్వామి తదితరులు పాల్గొన్నారు. తిరుమలలో రద్దీ పెరిగింది. ముందస్తు టికెట్ లేని సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలకు పైగా భక్తులు వేచి ఉండవలసి వస్తుంది. వేసవి సెలవులు ముగుస్తుండటంతో వివిధ ప్రాంతాల నుంచి భారీగా తిరుమలకు భక్తులు తరలివస్తున్నారు. దీంతో తిరుమలలోని ముప్పై ఒక వైకుంఠ దర్శన కంపార్ట్మెంట్లు నిండిపోయి బయటకు రెండు కిలోమీటర్ల మేర శిలాతోరణం వరకు క్యూలైన్లు వ్యాపించాయి. రద్దీ భారీగా పెరగడంతో టీటీడీ సిబ్బంది క్యూలైన్లలో వేచి ఉండే భక్తులకు పాలు, మజ్జిగ, అల్పాహారం అందిస్తున్నారు. వారాంతం కావడంతో మరో రెండు రోజులు కూడా రద్దీ కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది.
టీటీడీ ఎక్స్ అఫిషియో మెంబర్గా శ్రీవారి ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు నూతన తుడా చైర్మన్ డాలర్ దివాకర్ రెడ్డి. ఈ మేరకు ఈరోజు ఉదయం తిరుమల శ్రీవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని ఆలయంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన చేత టీటీడీ అధికారులు ప్రమాణం చేయించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించారు. తుడా చైర్మన్ గా అవకాశం కలగడం తన పూర్వజన్మ అదృష్టమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. తనకు అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. తుడా అభివృద్ధికి కృషి చేస్తానని, అలాగే టీటీడీ మెంబర్గా భక్తులకు మెరుగైన వసతులు కల్పించేలా చర్యలు చేపడతానని అన్నారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. దిగువ సన్నిధి వీధిలోని అభయాంజనేయ స్వామివారికి అభిషేక సేవలు. సత్ఫలితాలు ఇస్తున్న రాష్ట్రీయ కృషి వికాస్ యోజన సబ్సిడీ డ్రిప్ పరికరాలతో మెరుగైన దిగుబడి సాధిస్తున్న రైతులు. మళ్లీ చాపకింద నీరులా విస్తరిస్తున్న కరోనా కేసులు, అప్రమత్తంగా ఉండాలని సూచించిన tirupati జిల్లా ఇన్ఛార్జి ఆర్ఎంఓ డాక్టర్ మురళీకృష్ణ. సిమ్స్ లో అందుబాటులోకి రానున్న నూతన డయాగ్నోస్టిక్ సెంటర్, వైద్య అధికారులతో కలెక్టర్ వెంకటేశ్వర సమీక్ష సమావేశం. chittoor కలెక్టరేట్లో మామిడి గిట్టుబాటు ధరపై ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం. పాల్గొన్న ఎంపీ, ఎమ్మెల్యేలు, అధికారులు. ఇవే ఇప్పటివరకున్న V2 news. నమస్తే.